This is my family. The whole migrated people living in Delhi, either from any state, that's my family. तो ये आपका ये जो परिवार है, राजपूत परिवार, जो बुंदेली परिवार है, उसमें भी हम एक फैमिली मानता है। उस फैमिली में हम भी एक मेंबर है और दिल्ली में हम थर्टी इयर्स दिया है। मैं आपको ये शेयर करूंगा कि दिल्ली से संबंधित जो भी कार्य ऐसा होगा जो संभव होने वाला होगा, मेरे कम से कम पचास फ्रेंड वहां पर डिफरेंट स्टेट्स के मेंबर ऑफ पार्लियामेंट है। हम राजनीति में आगे नहीं गए इसलिए कि हमें दिल्ली में अभी रहना जरूरी है, क्योंकि दिल्ली ऐसी जगह है जहां लोग एक्सीडेंट होकर रोड पर गिरा रहता है, लेकिन कोई समय नहीं देता उसको हॉस्पिटल पहुंचाने के लिए, गाड़ी साइड से निकल जाता है, लेकिन हमारे टीम उसके लिए काम करता है।
మరి ఈరోజు నాకు బొందిలి కులం తరఫున ఈ డైరెక్టర్ పోస్టు సార్ గారు నా పేరు రికమెండ్ చేసి నాకు ఇప్పించారు. మరి ఈరోజు నాకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ గుర్తింపు వచ్చిందంటే అంతా ఆయన చలవే. నేను నా కులస్తులకు నా సాయశక్తులుగా నాకు ఎంతవరకు నాకు శక్తి ఉందో అంతవరకు నా కులస్తులకు నేను సహాయం చేస్తానని, ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేసి నేను అందరికీ ఉపయోగపడతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు.
రాజపుత్ర వంశీకులు బొందిలి కులస్తులైన ప్రతి ఆడబిడ్డకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, ప్రత్యేకించి ఢిల్లీ నుంచి వారి కులస్తుల కోసం, వంశస్థుల కోసం ఒక చిన్న సహాయం మనం చేస్తే ఎంతో దాన్ని గొప్పగా భావించి మనల్ని అభినందించడానికి, మనతో కలిసి కాసేపు గడపడానికి ఇన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చేసిన మాజీ శాసనసభ్యులు ఎక్స్ ఎమ్మెల్యే గోపాల్ గారికి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరి వైపు నుంచి మీ ప్రతినిధిగా వారికి welcome, welcome to Proddatur. చిన్న సహాయం నేను చేసింది రజనీ గారికి. ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించే నా నాయకత్వాన్ని బలపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్థిరపడడానికి, ఎదగడానికి ఒక ఆడపిల్లగా తను ఏ మేరకు సహాయపడగలదో ఆ మేరకు పార్టీకి, నా నాయకత్వానికి సహాయపడిన దానికి కృతజ్ఞతగా, బాధ్యతగా, నా ధర్మంగా నేను ఇచ్చిన చిన్నిపాటి గౌరవమే ఈ డైరెక్టర్ పదవి. కొంత నాకు వీరిపైన, ఈ వంశస్థులపైన ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. ఈమెను డైరెక్టర్ చేసిన తర్వాత రాజపుత్ర వంశీకులైన ఈ బొందిలి వంశీకులు వీరికి డైరెక్టర్ పదవి ఇచ్చిన దానికి ప్రతిఫలంగా నలభై సంవత్సరాల తర్వాత నా ఇంట్లో ఉండే రాణా ప్రతాప్ సింగ్ చిత్రపటమే మళ్ళా నాకు ఇచ్చినారు వీళ్ళు. తనవి తీరా ఆ చిత్రపటాన్ని వేదిక మీదనే ఆద్యంతము పది పన్నెండు నిమిషాలు ఫోటో చూసుకున్నాను నేను. ఈ దేశ స్వతంత్రం కోసం, ఈ దేశం యొక్క పురోగమనం కోసం, ఈ దేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేదానికోసం రాజపుత్ర వంశీకుల యొక్క ఆడబిడ్డలు ఇంటికి ఒక రాజపుత్ర వీరుని రాణా ప్రతాప్ సింగ్ను కనాలని చెప్పి ప్రతి చెల్లెలకు కూడా నేను కోరుకుంటా ఉన్నా. నేను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తే ఈ చిన్న సహాయాన్ని గుర్తుపెట్టుకున్న ఈ మంచి మనుషులు ప్రొద్దుటూరులో ఉండే రాజపుత్ర వంశీకులందరూ కూడా, బొందిలి వంశీకులందరూ కూడా ఏకస్తులైనారు, ఒక తాటిపైకి వచ్చినారు. అందరూ ఒకటై మన పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి వీరు చేసిన కృషికి పార్టీ నియోజకవర్గ నాయకుడిగా హృదయపూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు. ప్రొద్దుటూరులో ఉండే బొందిలి వంశస్థులందరికీ, నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బొందిలి వంశస్థులు తక్కువ సంఖ్యలో ఉన్నారు. బహుశా ఒక నాలుగైదు వందల మంది నాలుగైదు వందల మంది ఉండొచ్చు. భవిష్యత్ కాలంలో ఈ నాలుగైదు వందల మంది నాలుగైదు వేల సంఖ్యకు విస్తరింపాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఉపయోగపడాలా, మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి జెండా మీకోసం పనిచేస్తుంది.
ఒక చిన్న డైరెక్టర్ పదవితో మీరు చూపించిన ఈ కృతజ్ఞత ప్రేమకు మరింత సంతసించిన నేను భవిష్యత్ కాలంలో ఈ కులస్తులైన మీకు మరింత ఉన్నత పదవులు వారిని గుర్తిస్తా, వెలికి తీస్తా, వారిని అందలమెక్కించే ప్రయత్నం చేస్తా. తనను శిరస్సు వంచి హృదయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు.